తిరుపతి వెళ్ళే వాళ్ళు మెట్ల మార్గం వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఫస్ట్ మీరు స్టేషన్ నుంచి వెళ్ళి దిగాక స్టేషన్ దగ్గర టికెట్లు తీసుకోవచ్చు. అలాగే బస్ స్టాండ్లో కూడా టికెట్లు ఇస్తారు. అలా కాదనుకుంటే భూదేవి మండపం అని ఉంటుంది, అక్కడ కూడా టికెట్లు ఇస్తారు. టికెట్లు పట్టుకున్నాక ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఆర్ సిక్స్ ఓ క్లాక్కి అలిపిరి గేట్లు మెయిన్ గేట్ తీస్తాడు. ఈలోపు మీరు ఏదైనా లగేజ్ తెచ్చుకుంటే అలిపిరి గేటు లెఫ్ట్ సైడ్ లగేజ్ కౌంటర్లు ఉంటాయి. ఆ లగేజ్ కౌంటర్లో మీ లగేజ్ మొత్తం ప్యాక్ చేసేసి అక్కడ మీ ఫోన్ నెంబర్ ఇస్తే మీ ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ అంటే లగేజ్ ప్యాక్ చేసుకున్నారని ఒక మెసేజ్ వస్తుంది. లగేజ్ పైకి డైరెక్ట్గా రీచ్ అయ్యాక మీ లగేజ్ రీచ్ అయిందని కూడా ఒక మెసేజ్ పంపిస్తాడు. లగేజ్ ఇచ్చాక మీరు మెట్ల మార్గం స్టార్ట్ అయితే స్టెప్ బై స్టెప్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయ్యాక మెయిన్ రాజగోపురం అని రాజగోపురం వస్తుంది. ఆ తరువాత ఇంకేదైనా చిన్న బ్యాగులు పట్టుకుని వెళ్తారు కదా, ఆ బ్యాగులను కూడా ఇక్కడ వాళ్ళు చెక్ చేస్తారు. చూడండి, ఏదైనా సరే మీరు కొంచెం రాజగోపురం స్టార్టింగ్లో నెక్స్ట్ అలిపిరి మెట్ల మార్గం అని ఉంటుంది. మెట్లు మొత్తం మూడు వేల ఐదు వందల యాభై మెట్లు. కానీ మెట్లలో చూడకంటే ఇప్పుడు మధ్య మధ్యలో చాలా పెద్ద మెట్లు వస్తాయి. అంటే length five hundred meters, six hundred meters ఒక్కొక్క మెట్టు ఉంటుంది. బ్యాగులు చెక్ చేస్తారని చెప్పాను కదా, స్టార్టింగ్లో బ్యాగులు చెక్ చేశాక ఇక ఎక్కడ నుండి ఇంకా ఎక్కడ చెకింగ్లు ఉండవు పైకి వెళ్ళినంత వరకు. అలా స్టెప్ బై స్టెప్ నెమ్మదిగా ఎక్కుని వెళ్ళడం మంచిది. ఎందుకంటే స్పీడ్గా ఎక్కి మధ్యలో చాలా వరకు ఆగిపోతున్నారు. చూడండి, ఇక్కడ నుంచి ఏటవాలు కొండలు ఎక్కినట్టు మధ్య మధ్యలో డ్రింక్స్, ఫ్రూట్స్, వాటర్కి షాప్స్ ఉంటాయి. నెక్స్ట్ వాష్రూమ్స్ కూడా మధ్య మధ్యలో ఉంటాయి. వాటర్ అయితే మాత్రం ఫ్రీ వాటర్ మాత్రం ట్యాప్ వాటర్ చాలా దగ్గరలో ఉంటుంది. ఏదైనా సరే మెట్ల మార్గం వెళ్ళాలనుకుంటే మాత్రం ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఎండ తక్కువగా ఉంటుంది. ముసలి వాళ్ళు ఉన్నా ఎవరైనా సరే ఫ్రీగా వెళ్ళి ఎక్కిపోవచ్చు. మెయిన్గా ట్రిప్ వెళ్ళే వాళ్ళు అయితే మెట్ల మార్గం వెళ్ళండి. చూడడానికి మధ్యలో వ్యూ, జింకలు, అడవి పందులు చాలా ఉన్నాయి. చూడండి, డ్రింక్స్, చిప్స్, వాటర్ బాటిల్ మధ్యలో సీసాలు, అన్ని సీసాలు ఉంటాయి. ప్లాస్టిక్ నాటేలా ఉంటుంది. Family trip.
ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళకి మంచి ఎంజాయ్గా ఉంటుంది. నెక్స్ట్ వాటర్ బాటిల్ అయితే ఉండవు, సీసాలతో వాటర్ ఇస్తాడు. బాటిల్ సిక్స్టీ రూపీస్ తీసుకుంటాడు. అదే ఆ సీసా రిటర్న్గా మళ్ళీ ఇంకో దగ్గర ఏ షాప్లో అయినా రిటర్న్ తీసుకుంటాడు. ఫుల్ వాటర్ అయితే విత్ సీసాతో సిక్స్టీ రూపీస్ తీసుకుంటున్నాడు. వాటర్ తాగేసాక ఆ సీసా రిటర్న్ ఇచ్చేస్తే థర్టీ రూపీస్ బ్యాక్ చేస్తున్నాడు. ఆ సీసా మెట్లెక్కే మధ్యలో ఎక్కడైనా సరే రిటర్న్ ఇచ్చేస్తే ఆ సీసాకి థర్టీ రూపీస్ రిటర్న్ ఇచ్చేస్తున్నాడు. పదిహేను వందల మెట్లు కంప్లీట్ అయ్యాయి మెల్లగా. ఫ్యామిలీతో వెళ్ళాం కాబట్టి కొంచెం నెమ్మదిగా వెళ్ళాం. నార్మల్గా అయితే త్రీ అవర్స్, కానీ మేము ఎక్కేటప్పుడు మాత్రం ఫోర్ అవర్స్ అయిపోయింది. నేచర్ మాత్రం తెల్ల తెల్లవారుగానే మంచి వ్యూ కనిపిస్తుంది. ఇక్కడ పదిహేడు వందల మెట్లు అయ్యాయి. చూడండి పక్క షాప్లో టిఫిన్స్కి టీ, డ్రింక్స్. ఒక దగ్గర నార్మల్ మెట్లు ఉన్నట్టు ఉంటాయి, ఒక దగ్గర డైరెక్ట్గా స్లాబ్ ఎక్కినట్టు హైట్ ఉంటాయి. ఎంత నెమ్మదిగా వెళ్తే అంత మంచిది. స్పీడ్కి వెళ్ళి ఆగిపోయిన కంటే నెమ్మదిగా ఒక మెట్టు వెళ్ళడం బెస్ట్. ఫ్రూట్ షాప్స్ కూడా చాలా ఉన్నాయి. అందులో రెండు వేల మెట్ల తర్వాత గాలిగోపురం గాలిగోపురం వస్తుంది. అక్కడి నుంచి కూడా వ్యూ మంచిగా కనిపిస్తుంది కింద తిరుపతి సిటీ మొత్తం. ఇక్కడ చూడండి వరుస లైన్ మొత్తం షాప్సే ఉంటాయి. ఇక్కడ దగ్గర five hundred meters to six hundred meters వరుస టిఫిన్ షాప్సే మొత్తం. ఫ్రూట్స్ చెప్పాను కదా, ఫ్రూట్స్ చూడండి. ఇదంతా ఒక మెట్టు. ఇక్కడ నుంచి స్టెప్స్ కౌంట్ చేయడం కొంచెం కష్టం, ఎందుకంటే లాంగ్ స్టెప్స్. ఇక్కడ నుండి దగ్గర ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఒక స్టెప్, లేదా సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఒక step, hundred meters minimum hundred meters ఉంటుంది ఒక్కొక్క స్టెప్. చాలా వరకు ముందు స్పీడ్గా వెళ్ళి అలిసిపోయి కూర్చోబడుతుంటారు. చెప్పాను కదా జింకలు, జింకలు మాత్రం మనుషులు అలవాటు అయిపోయినట్టున్నారు వీళ్ళకి. ఫొటోస్ తీస్తుంటే పోజిస్తున్నాయి తప్ప భయపడి వెళ్ళట్లేదు. చూడండి మెట్ల మార్గం మాత్రం మంచి డెవలప్ చేశారు. ఇన్కేస్ వర్షం వచ్చినా సరే ఎక్కడ తడవరు. పైన మొత్తం స్లాబ్లా వేశారు. కానీ పైకి వెళ్ళాక main three fifty three thousand five hundred fifty metres steps complete అయ్యాక రైట్ సైడ్ మళ్ళీ కౌంటర్లు ఉంటాయి. అక్కడ మీకు లగేజ్ కావాలంటే తీసుకోవచ్చు. లేదా ట్రిప్ అలా కంప్లీట్ అయ్యాక వచ్చి తీసుకున్నామన్నా మీ చాయిస్. కానీ మేము మాత్రం టికెట్స్ తీసుకుని వెళ్ళిపోయాం. మాకు పన్నెండు గంటలకి దర్శనం అయిపోద్దని ఇచ్చాడు. కానీ మేము పన్నెండు గంటల దర్శనం అయిపోద్దని వెళ్ళి పది గంటల లోపలికి వెళ్ళాం. అక్కడ దగ్గర దగ్గర లైన్లోనే త్రీ టు ఫోర్ అవర్స్ నిలబెట్టించాడు. ఇక లోపలికి వెళ్ళాక కూర్చున్న గదులు ఉంటాయి కదా, ఆ గదుల్లో ఒక టూ అవర్స్ అందులో కిచిడి ఇచ్చాడు. మధ్యలోకి ఎంట్రన్స్ అంటే ఇక్కడ రోడ్ ఎంటర్ అవుద్ది. రోడ్ ఎంటర్ అయ్యే ముందు ఆంజనేయ స్వామి ఒక విగ్రహం ఒకటి కనిపిస్తుంది. పక్కన షాప్స్ మాత్రం చాలా ఉంటాయి. స్టెప్ స్టెప్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కి షాపులు ఉంటాయి. తినడానికి తినడానికి ఇబ్బంది ఉండదు. మోకాళ్ళ పర్వతం వచ్చే ముందు ఒక two K M or three K M road tar road enter అవుద్ది. అది కూడా ఒక మెట్టు కింద కన్స్ట్రక్ట్ చేస్తారు ఏంటో కానీ మధ్యలో రాళ్ళు పోగులు నమ్మకాలు చాలా వరకు సైడ్స్లో రాళ్ళు స్టెప్ బై స్టెప్ పేరుస్తుంటారు. అంటే ఏడు కొండలు అయినట్టు రాయి మీద రాయి ఏడు రాళ్ళ వరకు పెడుతుంటారు వాళ్ళు. దర్శన మండపం. నెక్స్ట్ వీడియో మొత్తం ఫోర్ అవర్స్ అంటే తీయడం కష్టం. ఎడిట్ చేసి ఎడిట్ చేసి పన్నెండు నిమిషాల వరకు ఎడిట్ చేసాము. మధ్యలో చూడండి అడవి పందులు. నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే ట్రిప్ సింగిల్గా వెళ్ళే వాళ్ళకి బస్ మీద వెళ్ళిపోవడం బెస్ట్. ఫ్యామిలీతో టూర్ వెళ్తే మాత్రం మెట్ల మార్గంకి వెళ్ళండి. పాతాళ భైరవ దీపం చెట్లలాగా పెద్ద పెద్ద చెట్లు కూడా మధ్యలో కనిపిస్తాయి.
చిన్న చిన్న టెంపుల్, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఒకటి. ఇక్కడ నుంచి రోడ్డు మార్గం స్టార్ట్ అవుద్ది. ఇంతకుముందు అయితే పైన బారిగేట్ ఉండేది కాదు, కింద నుంచి నడిచి వెళ్ళి గేట్ నడిచి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు సైడ్ బ్రిడ్జ్ చేశాడు రోడ్డు క్రాస్ చేయడం కోసం. బ్రిడ్జ్ దిగాక ఒక టూ కేఎం దగ్గర త్రీ కేఎం వరకు రోడ్డు ఉంటుంది మధ్యలో. దాని తర్వాత మోకాల పర్వతం ఎంటర్ అవుద్ది. ఇక్కడ నుండి కూడా మంచి వ్యూ వస్తుంది. రిటర్న్ అంటే తిరుపతి పైనుండి కిందకి దిగే బస్సులు, మలుపులు, వర్షాకాలంలో వెళ్తే పక్కన కొండల నుండి వాటర్ కూడా వస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే పైకి పై కొండ మొత్తం కనిపిస్తుంది, మోకాల పర్వతం. ఇక్కడ చాలా వరకు స్టెప్స్ కౌంట్ చేయలేదు కానీ హండ్రెడ్ మెట్స్ హండ్రెడ్ మెట్లు అబవ్ మోకాళ్ళ మీద ఎక్కుతారు ఏవైనా కోరికలు కోరితే. మా అన్నయ్య ఎక్కడైనా ప్రయత్నించాడు, ఎలాగోలా మెల్లిగా ఎక్కిపోయాడు. కానీ స్టార్ట్ చేశాడు. ఇక్కడ ముందు సరదా పడ్డాడు, ఎక్కేటప్పుడు మాత్రం చల్లగా అయిపోయాడు. మధ్య మధ్యలో చాలా ఆసనాలు కూడా వేసినాడు. ఆ వీడియో కూడా నేను మొత్తం వీడియో తీసాను, అది కింద వీడియోలో ఉంటుంది చూడండి. మొత్తం హండ్రెడ్ మెట్ల మీద మోకాలు దగ్గర ఉంటే కొంచెం కష్టం. కానీ మనవాడు ఏంటంటే సోల్జర్ కాబట్టి మెల్లిగా ఎక్కండి. ఇక్కడ నుంచి చూడు కొండ, స్టెప్స్ లాస్ట్కి వచ్చేసాం. ఇంక పైన two fifty or three fifty మెట్లు మెట్లు మాత్రం ఉంటాయి. చిరాకు వస్తే మధ్యలో పక్క పక్కన స్తంభాల పైన గోవిందనామాలు కూడా ఉంటాయి, చదువుకుని నెమ్మదిగా వెళ్ళండి. మూడు వేల నాలుగు వందల మెట్లు ఇక్కడ కంప్లీట్ అయ్యాయి. ఇంకో నూట యాభై మెట్లు. నాకు తెలిసి ఎంత మెల్లగా వెళ్తే అంత మంచిది. స్పీడ్కి ఎక్కితే మాత్రం చాలా లేట్ అయిపోద్ది. Final step.
Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మెట్లు మొత్తం ఎక్కేసాం.